Welcome to SAS TV. నేను మీ అమిత్ హుసేన్.
nellore సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. బిల్డర్ కిషోర్ రెడ్డి 7416000111, 9494141756.
ప్రధానంగా నూతన సంవత్సరం అంటే ఒక జోష్, అందులో మహిళలు ఒక దగ్గర చేరితే ఆ జోష్ ఏ స్థాయిలో ఉంటుందో మనం ఊహించలేము, అటువంటి స్థాయిలో ఉంటుంది. ఈ మొత్తం కార్యక్రమాన్ని కూడా పద్మావతి గారు ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. సో ఎంతమంది ఉన్నారు మొత్తం కూడా టీంలో?
సో పద్మావతి గారిది ఒక్కటే కాదు ఈ credit. So friends for ever and Mahalakshmi kitty, అలాగే సాయి దత్త కిట్టి. సో కాకపోతే ఈ కాన్సెప్ట్ అంతా తీసుకొచ్చింది ఒక 3 కిట్టీలు కలిపి చెయ్యాలి అన్న ఆలోచన వచ్చింది మాత్రం మహాలక్ష్మి కిట్టీకే. కాబట్టి నేను కొంచెం ఇనిషియేట్ తీసుకున్నాను.
సో అందరూ హ్యాపీగా ఉన్నారు. 2025లో బై బై చెప్తున్నాం కాబట్టి 25లో చేసినటువంటి ఒక మంచి పని అందరి చేత చెప్పిస్తాను. ఒక మంచి పని ఏది బెస్ట్ అయితే, అంటే మీ టీంలు ఉన్నాయి కదా, టీంలు డివైడ్ చేసుకోండి, 3 టీంలుగా డివైడ్ చేయండి. 3 టీంలో చేసినటువంటి మంచి పని గురించి చెప్పండి, వాళ్ళని ఫైనల్గా మనం తీసి వాళ్ళకి ప్రైజ్ ఇద్దాం.
ఓ వెరీ గుడ్. <laughs> అలాగే మా మహాలక్ష్మి కిట్టి తరపున ఒక స్వీట్ మెమొరీ మీకు షేర్ చేస్తున్నాను. సో 25 సంవత్సరముల క్రితము మార్చిలో మేము పప్పులీదిలో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడిలో విష్ణు సహస్రనామ పారాయణంతో మొదలు పెట్టుకొని అలాగే అలాగే అంచెలంచెలుగా అత్తగారు కోడళ్లతో అందరితో మమేకమయ్యి అత్త కోడళ్ళు కూడా ఈ కిట్టీలో ఉండడం అనేది జరిగింది. అలాగే నరుకూరులో వెలసి ఉన్న ఒక వృద్ధాశ్రమం ఉంది. అక్కడ కృష్ణ మందిరం ఉంది. అక్కడ వృద్ధులు చాలామంది నెల్లూరు వాళ్ళు ఉన్నారు, అవుట్ స్టేషన్ వాళ్ళు ఉన్నారు. అక్కడ వెళ్ళి మనం ఒక సర్వీసు పాయింట్ అంటే ఆ రోజు అందరికీ వాళ్ళకు మనం టిఫిను, భోజనము అది పెట్టించడం అనేది జరిగింది. సో ఆ కార్యక్రమం కూడా సిల్వర్ జూబ్లీలో భాగంగా ఒక సేవా కార్యక్రమం మేము అంత వృద్ధులతో మేము షేర్ చేసుకున్నాము ఆ కార్యక్రమాన్ని. అది కూడా మా మనసుకు చాలా సంతోషం అనిపించింది. Thank you.
So Sai Datta kitty team నుంచి చెప్పండి, మీరు చేసినటువంటి సేవా కార్యక్రమం.
మా కిట్టి స్టార్ట్ అయ్యి 15 ఇయర్స్ అవుతుంది. మా 12 కిట్టీస్ ఎవరు ఏమి ఆగకుండా మాకంతా సపోర్ట్ చేసి మమ్మల్ని అందరినీ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సాయి దత్త కిట్టి మాది. మాకు మా ఫ్రెండ్స్ అందరు చాలా జోవియల్గా అలా ఎంజాయ్ చేస్తాం మేము. మేము లాస్ట్ కార్తీక మాసంలో ట్రిప్ వెళ్ళాము, 7 టెంపుల్స్కి వెళ్ళాము. అందరూ అక్కడ బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు, బాగా డివోషనల్గా ఉంటారు. లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం అన్నీ చేస్తాము.
మరి మీ టీం నుంచి బాగా రెడీ అయినట్టున్నారు మీరు.
మా టీం పేరు ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ కిట్టి అనమాట మాది. మేము కూడా 24 మంది సభ్యులు ఉన్నాము. మేము కూడా ఈ కిట్టి స్టార్ట్ చేసి 25 ఇయర్స్ అయింది. ఈ గ్రూప్లో ఒక పేద ఆయనకి సహాయం కావాలంటే క్లబ్ సభ్యులందరూ కూడా మనీ వేసుకుని ఆ పేద వ్యక్తికి సహాయం చేశాము. మేము అప్పుడప్పుడు పుణ్యక్షేత్రాలన్నిటికీ ట్రిప్పులు వేసుకుంటాము, కిట్టీలు పెట్టుకుంటాము, బాగా ఎంజాయ్ చేస్తాము. మళ్ళా పేదలకు అన్నదానం చేస్తాము, లలితా పారాయణము, విష్ణు పారాయణము అవన్నీ చేసుకుంటుంటాము.
ఆల్మోస్ట్ అందరూ చెప్పిన దాంట్లో కూడా వీళ్ళు చెప్పినటువంటి సమాధానము సూపర్. ఎందుకంటే ఒకవైపు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరోవైపు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఒక వ్యక్తికి సాయం కూడా చేశారు.
టాపిక్ గేమ్ లో మన ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ వాళ్ళు అసలు టాపిక్ చించి ఆరేశారు. సో వాళ్ళ టీం విన్ అయిందనమాట. 200 rupees prize money.
అందరు నవ్వుతారు శుభ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పండి.
So మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాము.
టీవీకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.